కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త, నృసింహస్వామి ఉపాసకులు Srinivasulu Anantharama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, నరసింహార్పణం.
మామూలుగా మనకు ఈ మాసంలో ప్రత్యేకించి ఈ మార్చి నెలలో గ్రహణాలు ఉన్నాయని చెప్పి వింటూ ఉన్నాము. ఆల్రెడీ కొన్ని అంటే సామాజిక మాధ్యమాల్లో మనకు గ్రహణాలు ఉన్నాయని చెప్పి, గ్రహణ ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుందని చెప్పి వింటూ ఉన్నాము. మరికొంతమంది ద్వారా అసలు గ్రహణాలు ఉన్న మాట వాస్తవం, కానీ మన దగ్గర మాత్రం ఎటువంటి ప్రభావం లేదు, అసలు గ్రహణం మన దగ్గర లేదు, విదేశాల్లో ఉంది అని చెప్పి చెప్తున్నారు. అసలు ఏంటండి గ్రహణం అనేది మన దగ్గర ఉందా లేదా, నియమాలు పాటించాలా అవసరం లేదా, దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. అసలు గ్రహణాలు అనేది రాహుకేతువుల ద్వారా వచ్చేటువంటివి గ్రహణాలు. అయితే ఈ గ్రహణాలు అనేది మనకి రేపు పద్నాలుగవ తారీఖు ఒకటి, ఇరవై తొమ్మిదవ తారీఖు ఒకటి, ఈ రెండు ఉన్నాయి అని చెప్పేసి ఈ నెలలో చెప్తూ ఉన్నారు. కాకపోతే ఉన్నమాట వాస్తవం, కానీ మన దేశంలో అయితే లేదు.
ఎక్కడెక్కడ కనిపించే అవకాశం ఉందండి?
మన భారతదేశంలో ఎక్కడా కనిపించదు.
అదేమన్నా ఎక్కడ కూడా లేదు.
మన భారతదేశ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గ్రహణం మనకి ఈరోజు ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎక్కడా లేదు.
ఓకే.
ఈ గర్భిణీ స్త్రీలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆధ్యాత్మికవేత్తలు కావచ్చు, గ్రహణాన్ని పాటించాల్సిన అవసరం లేదు. దేవాలయాలు బంద్ చేయడం చేయటం ఇటువంటివి పాటించాల్సింది లేదు. కాబట్టి ఎవరైనా గ్రహణాలు ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మన భారతదేశంలో లేదు కాబట్టి పాటించాల్సిన అవసరం లేదు, కాబట్టి దాని గురించి ఆలోచించే అవసరం కూడా లేదు ఇంకా మనకి. ఎందుకంటే విదేశాల్లో ఉన్నాయి, ఆయా ప్రాంతాల వారు దాన్ని మాత్రం పాటించాల్సిందే.
ఓకే.
ఆ ప్రాంతంలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే, మన భారతీయులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పాటించాల్సిందే, గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే తప్పకుండా.
అవునా? అంటే వాళ్ళు ఉన్న ప్రాంతంలో గ్రహణం ఉంది.
ఉంది అంటే ఇప్పుడు ఉదాహరణకి అమెరికాలోను న్యూయార్క్లోను
అంటే మనం ఏ ప్రాంతీయులమైనా సరే ఎక్కడ ఉన్నప్పటికీ ఉన్న ప్రదేశంలో గ్రహణం ఉంటే నియమాలు పాటించాల్సిందే.
ఉన్న ప్రదేశంలో గ్రహణం పాటించాల్సిందే. ఇప్పుడు ఉదాహరణకి న్యూయార్క్లో ఉంది అనుకుందాం. అనుకుంటే ఆ న్యూయార్క్లో మన భారతీయులు ఎవరైనా ఉండి ఉంటే ఆ ప్రాంతంలో ఖచ్చితంగా వాళ్ళు అక్కడ ఉన్నందుకు ఆ ప్రాంతంలో ఆ గ్రహణ సమయంలో ఎంతెంత వరకు ఉందో ఆ సమయం వరకు, అంటే మనం ఇక్కడ ఉన్న సమయాలు అక్కడ ఉన్న సమయం వేరుంటుంది. మళ్ళీ ఇక్కడ సమయాన్ని మనం టాలీ చేసి అక్కడ చెప్పడం, ఇదే సమయాన్ని అక్కడ పాటించాలనేది కూడా లేదు.
అవును, చెప్పలేము.
అక్కడ ఉన్న సమయంలో ఆ ఏ సమయానికి అక్కడ పడుతుంది, అక్కడ పంచాంగకర్తలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకొని గ్రహణ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. గర్భిణీలు ఉంటే ముందుగానే తినేసేయాలి. ఎక్కువ శాతం గ్రహణం పట్టే సమయం కల్లా అరగటానికి మొదలు కావాలి మనం తిన్న ఆహారం.
సుమారుగా ఒక రెండు గంటల ముందు తినడానికి ప్రయత్నం చేయాలి.
తినేసేయచ్చు తినేసేయచ్చు.
హ్మ్.
పట్టు స్నానం, మధ్య స్నానం, విడుపు స్నానాన్ని ఉంటాయి, అవి చేయవలసిందే.
హ్మ్. హ్మ్.
ఇవాళ మొత్తం కూడా ఏం చేస్తున్నాం అంటే గ్రహణం పట్టంగానే స్నానం చేస్తున్నాం, గ్రహణం విడవంగానే స్నానం చేస్తున్నాం.
ఆ!
మధ్యలో కూడా స్నానం ఉంటుంది, చెయ్యాలి.
అవునా?
గ్రహణ సమయంలో ఎక్కువగా ఆధ్యాత్మిక పరమైనటువంటివి భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇటువంటివి చదువుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేదు జపం చేసుకోవాలి, భగవంతుడికి సంబంధించిన జపం, శివుడుగా ఓం నమ శివాయ అని కానీ ఓం నమో నారాయణాయ అని కానీ జపం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. అంటే ఇష్ట దైవానికి సంబంధించిన జపం చేసుకోవచ్చు. హ్మ్.
వారి వారి ఉపాసనా దైవాన్ని బట్టి ఆ జపాన్ని చేసుకుంటూ ఉంటే ఎక్కువ ఫలితం వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ సమయంలో బయటికి వెళ్ళకూడదు. ఎటువంటి ఆహార పదార్థాలు, టీ, కాఫీ, మంచినీళ్ళు కూడా తాగకూడదు.
హ్మ్.
దేని మీద మూతలు తీయకూడదు. గర్భిణీలకు ఇవి బాగా ఉపయోగపడతాయి.
ప్రత్యేకించి.
గొల్లెం తీయొద్దు,
హ్మ్.
అంటే రెస్ట్ తీసుకుంటే ఉండాలి. ఇంకా గర్భిణీలు కాబట్టి కింద ఆ రూల్ అయితే మంచాలు కూడా ముట్టుకోకూడదు. కానీ మరి వారి వారి ఆరోగ్య పరిస్థితి, ఒక్క గర్భిణీ అంటే తన ఒక్కరే కాదుగా, లోపల బేబీ ఆరోగ్యం కూడా తన మీద ఆధారపడి ఉంది.
అవును. అవును. అంటే నేలపైన పడుకోవాల్సి ఉంటుందా ఆ సమయంలో? మంచం కూడా తాకకూడదు అంటే?
కిందనే ఉండాలి, మంచం కూడా ముట్టుకోకూడదు అని చెప్తారు. కానీ మరి గర్భిణీలకు తప్పదు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళ వరకు కొంత మనకి ఇక్కడ ఏం చేశారు అంటే కొన్ని కొన్ని గర్భిణీలకి, ముసలి వాళ్ళకి టాబ్లెట్ వేసుకొని పనిచేయదు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా చిన్న చిన్న రెమెడీస్ ఇచ్చారు.
హ్మ్.
పెద్దవారు అందరినీ ఇబ్బంది పెట్టలేదు కాబట్టి అటువంటి వాళ్ళు వాళ్ళకి తగ్గ భగవంతుడు కాస్త నివేదన చేసి, స్వామి నేను ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటేనే నా ప్రాణం నిలబడుతుంది, లేకపోతే కష్టం అని చెప్పేసి స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ పండ్లు స్వామివారికి చూపించి ఆ పండ్లు భుజించి వెంటనే ట్యాబ్లెట్ వేసుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
ఇలా పర్వాలేదు ఓ రెండు మూడు గంటలైనా నాకు ట్యాబ్లెట్ వేయకపోయినా ఏం కాదు అనుకుంటే అలా ఉండిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
గర్భిణీలు కూడా అంతే కదా, వాళ్ళకి ట్యాబ్లెట్ వేసుకోవటము ఇలా ఉంటాయి. కాబట్టి వాళ్ళ వాళ్ళ శరీర ధర్మాన్ని బట్టి నడుచుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
కాబట్టి అని చెప్పి అతిగా తినకూడదు.
ఆ!
ముందే బాగా తినేద్దాం రెండు గంటల దాకా అతిగా తినకూడదు.
హ్మ్.
అరగాలి, ఆ టైంకి నీకు అరుగుదల మొదలు కావాలి.
హ్మ్.
ఫుల్గా తింటే రెండు గంటల్లో అరగదు, అది కూడా ఉంది గర్భిణీలైనా ఎవరైనా.
హ్మ్.
అలా చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఆబ్దికాలు పెట్టేవారు గ్రహణ సమయంలో ఆబ్దికాలు పెట్టకూడదు.
హ్మ్.
ఇలా ప్రతిదీ మనకి గ్రహణ సమయంలో చెప్పబడుతూ ఉంది.
ఓకే.
ఏ దేశంలో ఉన్నవారైనా సరే గ్రహణం కనుక ఉంది అంటే ఈ నియమాలన్నీ పాటించాల్సిందే.
వండి ఉన్న పదార్థాలని గ్రహణం కన్నా ముందు వండి ఉన్నవి తినకూడదు గ్రహణం తర్వాత అని, ఒకవేళ తినాల్సొస్తే గరిక వేస్తే మాత్రమే తినాలని చెప్పి అంటారు కదా!
వండి ఉన్న పదార్థం ఇంకా దాన్ని
అదెందుకనండి?
గరిక వేసి అంటే దర్భ, గరిక ఇవన్నీ కూడా సూర్యరశ్మిని గ్రహిస్తాయి, తనలో నిక్షిప్తం చేసుకుంటాయి.
హ్మ్.
అది ఆ భూమి నుంచి విడదీసినా కానీ కొన్ని గంటల పాటు ఆ శక్తి అలా ఉండిపోతుంది గరిక. అందుకే నీళ్ళల్లో
హ్మ్.
తర్వాత వచ్చేసి వాటర్ ట్యాంకుల్లో వేస్తుంటాం. ఫస్ట్ వాటర్ ట్యాంకుల్లో వేయటం, పైన టాప్ మీద వేయటం, ఇంటి మీద వేయడము.
హ్మ్.
ఏదైనా మీరు అన్నట్టు ఆహార పదార్థాలు, ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఉంటుంది, మామిడికాయ కారం అదే వన్ ఇయర్ వరకు ఉంటుంది, ఈ లోపు వచ్చింది మరి పాడేయలేం కదా కదా ఆవకాయని.
నిలువ ఉండే వాటిల్లో. అవును. హ్మ్.
అటువంటి చోట్ల వేస్తే ఏంటంటే ఆ శక్తి అలా సూర్యరశ్మి శక్తి ఉంటుంది కాబట్టి ఆ గ్రహణ శూల అనేది వాటికి అంటుకోదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అలా నిలవ ఉన్నాయి మాత్రమే. ముందే అన్నం వండి పెట్టుకొని తర్వాత మళ్ళీ స్నానం చేసి ఎప్పటికో అన్నం వండటం కష్టం కదా అని ముందే వండి పెట్టుకోకూడదు.
హ్మ్. ఆ! అంటే నిత్య జీవితంలో వండుకునే విధానాలకు మాత్రం ఇదంతా పనికి రాదు.
లేదు, పనికి రాదు అసలు, ఖచ్చితంగా పాటించాల్సిందే.
పాటించాల్సిందే నియమాలు. హ్మ్.
అంతే తప్ప ముందే వండి పెట్టుకోవటము, తర్వాత మళ్ళీ మనం స్నానం చేసి ఆకలి అవుతుంటుంది, వండి పెట్టుకొని గరికేస్తే సరిపోతుంది అన్నారు కదా గురువుగారు అని చెప్పి గరకబెట్టి ఉండడం తప్పది. మళ్ళీ ఎప్పటికప్పుడు వండుకోవాల్సిందే, గ్రహణం అయిన తర్వాత చక్కగా వండుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇకపోతే అంట్లు, గ్రహణ సమయంలో మనం ఎక్కడికి వెళ్ళేది లేదు కదా అని ఆడవాళ్ళు ఆ టైంలో అంట్లు తోమటం మొదలు పెడతారు.
ఆ!
నేను కొన్ని చోట్ల చూశాను, పని చేసుకోవటం, కాస్త బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం, ఆరేయటం, ఇట్లా అటువంటివి కూడా పనికిరావు.
అంటే ఇంట్లో పనులన్నీ శుభ్రపరచుకోవడం లాంటివి. హ్మ్.
ఎంతసేపు నువ్వు భగవద్ధ్యానం, టీవీ పెట్టుకో, ఒకనికి భగవద్ధ్యానం చేయటం రాదు, టీవీ పెట్టుకో, భగవంతుడికి సంబంధించినవి చూడు, ఏ సినిమాను భగవంతుడికి సంబంధించిన సినిమా చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మళ్ళీ చిరంజీవి ఇలా ఎవరియో చూస్తాను సినిమాలు, లౌకిక పరమైన సినిమాలు చూస్తాను అంటే కూడా తప్పు.
హ్మ్. హ్మ్.
నీకు ఎక్కువగా ఆధ్యాత్మికత కుదరదు, జపం చేసుకోవడం కూర్చోవడం కుదరదు అంటే భగవంతుడికి సంబంధించి ఏదైనా చూడు,
మామూలుగా అంటే ఆ సమయంలో భగవద్ ధ్యానానికి సంబంధిస్తే ఇంకో పనికి పనికిరాదు అని మాట్లాడుకుంటున్నాము.
పనికిరాదు.
ఆహ్, కానీ గ్రహణాల సమయంలో భగవంతుడు కూడా శక్తిని కోల్పోతాడు అని చెప్పి కొన్ని సినిమాల ద్వారా అయితే మనం చూడడం జరిగింది. మరి మనం భగవంతుడిని ఆరాధించడం వల్ల అసలు ఫలితం ఎలా ఉంటుంది? అంటే ఆయనే ఆ టైంలో శక్తులు కోల్పోతాడు కదా! ఇది దీని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ భగవంతుడి శక్తిని కోల్పోడు.
హ్మ్.
ఎప్పుడైనా భగవతాలయంలో ఉన్నటువంటి శక్తులు కానీ భగవంతుడి శక్తి కానీ పోతే, ఆయన శక్తి పోతే మనల్ని రక్షించేవాడెవడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అది అలా ఇంజెక్ట్ చేస్తున్నారు మనకి, కానీ అది కాదు, ఆయన శక్తి కోల్పోదు.
ఓకే. అది వాస్తవం కాదు. హ్మ్.
అలా భగవద్ ధ్యానము చేస్తూ ఉంటే భగవత్ శక్తి భగవంతుల్లో కోల్పోదు, మనలో ఉన్న శక్తి కోల్పోతుంది, ఆధ్యాత్మిక శక్తి కోల్పోతుంది మనలో.
మనం.
గ్రహణ సమయంలో ఏమవుతుందంటే భగవన్ ఇప్పుడు ఉదాహరణకి నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనుకోగలవు, ఆ గ్రహణ సమయంలో ఐదు సార్లు అనుకోవటానికి కూడా నీకు కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నీలో ఉన్నట్టు భగ ఆధ్యాత్మికత శక్తి కొంత కోల్పోతుంది.
ఓకే.
దాన్ని పెంపొందించుకోవడం కోసం ఆ సమయంలో జపం చేసుకోవాలి, ఆ సమయంలో ఎక్కువగా ఆధ్యాత్మికత భావాన్ని చూపించుకోవాలి, అలా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఒరిజినల్గా భగవంతుడికి శక్తి కోల్పోడు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఆ దేవాలయాలు అవన్నీ ఒక్క ఒక్క దేవాలయమే మన కాళహస్తి దేవాలయం తీసి ఉంటుంది.
హ్మ్.
ఎందుకు ఉంటుంది అంటే అక్కడ రాహుకేతువులకు సంబంధించి పూజలు బాగా జరుగుతుంటాయి.
పూజలు. ఆ!
ఈ ఇందాక నేను చెప్పినట్లుగా రాహుకేతు గ్రస్తంగానే ఈ గ్రహాలు ఏర్పడతాయి. రాహుకేతువు సూర్యచంద్రుల్ని మింగినప్పుడు
హ్మ్.
ఆ యొక్క గ్రహం గ్రహణం ఏర్పడుతుంది కదా.
హ్మ్.
కాబట్టి ఆ అక్కడ రాహుకేతువుల పూజ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ దేవాలయం ఒక్కటి తీసి ఉంటుంది.
హుహు.
దానికి సంబంధించి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు, అభిషేకాలు స్వామివారికి గ్రహణ సమయంలో.
గ్రహణ సమయంలో. హ్మ్.
కాబట్టి అలా అంటే ఇక్కడ తార్కాణం మీరు అడిగిన దానికి భగవంతుడికి శక్తి కోల్పోదు అనటానికి ఇదే తార్కాణం.
హ్మ్.
మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి కోల్పోతుంది తప్ప భగవంతుడికి పోదు.
మరి ఆలయాలు మూసివేయడం వెనకాల ఆంతర్యం ఏంటి ఆ సమయంలో?
ఎందుకు ఆలయాలు మూసివేస్తాము అంటే గ్రహణ యొక్క కీడు అక్కడ పడవద్దు అని, ఆ పరిసర ప్రాంతంలో ఎక్కడా కూడా ఆ యొక్క ఇది పడవద్దు, తలుపులు కూడా వేసి పెడతాం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ యొక్క వేవ్స్ అంటే చెడు తరంగాలు ఏవి కూడా మన ఇంట్లోకి ప్రవేశించవద్దు అన్నట్లుగా మనం ఎట్లా జాగ్రత్త పడతామో దేవాలయం కూడా ఆ విధంగానే జాగ్రత్త పడి ఏమన్నా పడి ఉంటుందేమో గ్రహణశూలి ఉంటుంది కదా అని మర్రోజు గ్రహణం అయిపోగానే అక్కడ ఆ దేవాలయాన్ని స్వామివారికి అభిషేకం, స్వామివారి అమ్మవారి భగవంతు అభిషేకం చేయటము, ఆ యొక్క షడగోపురం కానీ అవన్నీ కూడా తోమి పెట్టుకోవటము, మళ్ళీ శుభ్రంగా ఉన్నా మళ్ళీ వాటిని ఇంకా ఎక్కువ శుభ్రపరుస్తాం.
హ్మ్. హ్మ్. శుభ్రపరచు. హ్మ్.
అలా చేస్తూ మళ్ళీ దాని యొక్క పవిత్రతను దాన్ని కాపాడుతూ ఉంటారు.
హ్మ్.
అలా మూస్తారే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు.
ఓకే. ధన్యవాదాలండి.
మంచిదమ్మా. నారసింహ.